తెలంగాణలో Maoist పార్టీ లేఖ కలకలం రేపింది. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖ విడుదలైంది. ప్రధాని మోదీ బీజేపీని అందులో టార్గెట్ చేశారు. త్వరలో జరిగే లోక్సభతో పాటు ఐదు రాష్ట్రాలకు జరిగే ఎన్నికలను బహిష్కరించాలని Maoist పార్టీ పిలుపునిచ్చింది. మరోవైపు చూసినట్లయితే ఇండియా కూటమి పైన లేఖలో ప్రస్తావన వచ్చింది. ఎన్డీయే ఇండియా కూటములు ప్రజల కోసం పనిచేయవని, తమ స్వార్థ ప్రయోజనాల కోసమే పనిచేస్తాయని అందులో వివరించారు. తెలంగాణలో Maoist పార్టీ లేఖ కలకలం రేపింది. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖ విడుదలైంది. ప్రధాని మోదీ బీజేపీని అందులో టార్గెట్ చేశారు. త్వరలో జరిగే లోక్సభతో పాటు ఐదు రాష్ట్రాలకు జరిగే ఎన్నికలను బహిష్కరించాలని Maoist పార్టీ పిలుపునిచ్చింది. మరోవైపు ఇండియా కూటమి పైన లేఖలో ప్రస్తావన వచ్చింది. ఎన్డీయే ఇండియా కూటములు ప్రజల కోసం పనిచేయవని, తమ స్వార్థ ప్రయోజనాల కోసమే పనిచేస్తాయని అందులో వివరించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
వరలక్ష్మి, మనం చూడొచ్చు కొద్దిసేపటి కిందటే Maoist లేఖ కలకలం అయితే తెలంగాణలో రేపుతున్న పరిస్థితి కాబడుతుంది. అయితే Maoist తెలంగాణ అధికార ప్రతినిధి జగన్ పేరిట కూడా లేఖ విడుదలైన పరిస్థితి చూడొచ్చు. అయితే ఈ లేఖలో ప్రధాన అంశాలు మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిదవ లోక్సభ సార్వత్రిక ఎన్నికలను బహిష్కరించాలని చెప్పేసి ఆ Maoist లేఖ విడుదల చేశారు. అంతేకాకుండా ఆంధ్ర ఐదు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ తో పాటు ఒడిశా, సిక్కిం, అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్ ఈ ఈ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలను కూడా పూర్తి స్థాయిలో కూడా బహిష్కరించాలి అని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే ఒక లేఖ విడుదల చేసినటువంటి పరిస్థితి కాపాడుతుంది. మనం చూడొచ్చు లేఖలో పూర్తిగా కూడా గత ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో కూడా భారీగా కూడా డబ్బులు ఇవి ఖర్చు పెట్టి ప్రధాన పార్టీలు మొత్తం కూడా ఓట్లు వేయించుకున్నారు. జనాల్ని మభ్యపెట్టి మధ్యాహ్నానికి బానిస చేసి డబ్బులు ఆశ చూపెట్టి ఓట్లు వేయించుకుంటున్నారు. ఏ ఎవరు ఏ గవర్నమెంట్ వచ్చినా ఏమి చేసేది లేదని కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి. అంతేకాకుండా ఇటు మనం చూసుకున్నట్టయితే ఆ దేశంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు పూర్తి స్థాయిలో కూడా బహిష్కరించాలని చెప్పేసి కూడా Maoist లేఖలు పేర్కొన్న పరిస్థితి కాబడుతుంది. మనం చూడొచ్చు ప్రధానంగా ఆ నరేంద్ర మోడీని మాత్రం ఆ టార్గెట్ చేసిన పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా మోడీతో పాటు కాంగ్రెస్ పార్టీని కూడా ఈ ఈ లేఖలో టార్గెట్ చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అంటే కూటమిలకు సంబంధించి కూటమిలు పెట్టుకొని ఏ ప్రధాన పార్టీలు అయితే వాళ్ళతో పొత్తులో ఉంటున్నాయో వీళ్ళందరూ కూడా వాళ్ళ లబ్ధి కోసమే ఈ ఎన్నికలకు వస్తున్నారని చెప్పేసి కూడా ప్రధానంగా లేఖలు పేర్కొన్న పరిస్థితి కాబట్టి మనం చూసుకున్నట్లయితే గత ఎన్నికల్లో తెలంగాణలో జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఏం జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళ లేఖలో పేర్కొన్నారు. ఎందుకంటే పూర్తిగా ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి తెలంగాణలో ప్రజలందరూ చూశారని చెప్పేసి కూడా ప్రధాన పార్టీలు పెట్టినటువంటి డబ్బు గాని మద్యం గాని ఎరులై పారించారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదే విధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అటు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు, కొన్ని అసెంబ్లీ ఎన్నికలు ఏదైతే కొన్ని రాష్ట్రాలు మన పక్కన ఉన్న తెలుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ లో కూడా జరగనున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఎన్నికల్ని బహిష్కరించాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా మనం చూడొచ్చు, మోడీ మొత్తం కూడా సులభం అంటే డిజిటల్ ఇండియా పేరుతోటి మొత్తం భారతదేశాన్నే ఆ గుత్తదారు చేతిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. భారీగా కూడా మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో కూడా భారతదేశాన్ని మొత్తం కూడా విచ్ఛిన్నం చేయడానికే ఆ మోదీ అంత పంగా పన్నాగం పన్నాడని చెప్పేసి కూడా లేఖలు అయితే ఆ సారాంశం ఉన్న ఉన్న పరిస్థితి కాబట్టి పూర్తిగా ఎన్నికలైతే మేము బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. ఎవరైతే ఉన్నారో ఎన్నికలకు ఓటింగ్ లో పాల్గొనకూడదని కూడా చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, ఎన్నికల నేపథ్యంలో లేఖ ఒక కలకలం అని చెప్పొచ్చు. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర పేరిట అధికార ప్రతినిధి పేరిట జగన్ పేరిట విడుదలైనటువంటి ఈ లేఖలు ఇంకా చాలా అంశాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా వాళ్ళ ప్రధాన ఎజెండా ఏదైతే ఉందో ఈ లేఖలో పెట్టినటువంటి ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా బహిష్కరించాలని చెప్పేసి కూడా ఈ లేఖలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా మనం చూడొచ్చు, డబ్బులే లక్ష్యంగా ఈ ఎన్నికలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా కింది నుంచి పై దాకా అధికారులతో పాటు కోర్టు వ్యవస్థలను కూడా మోదీ తన ఆధీనంలో తీసుకున్నాడని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి మొత్తం కూడా అధికార యంత్రాంగంతో పాటు న్యాయ వ్యవస్థను కూడా పూర్తి స్థాయిలో కూడా మోదీ చేతుల్లోనే ఉందని చెప్పేసి కూడా ఈ లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి కాబట్టి ఏదైనా కానీ ఈ లేఖ ఒక పూర్తిగా ఒక కలకలంగా తెలంగాణలో రేపినటువంటి పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఇన్ని రోజులు మనం చూడొచ్చు ఒక బీజేపీనే టార్గెట్ చేసుకుంటూ వచ్చినటువంటి మావోయిస్టులు ఈసారి కాంగ్రెస్ ను కూడా టార్గెట్ చేసినటువంటి పరిస్థితి పడుతుంది. పూర్తిగా మనం ఆ లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ రెండు పార్టీలతోటి పొత్తులు అయితే ఏమైతున్నాయో ఇండియా కూటమి కానీ అదేవిధంగా ఎన్డీయే కూటమి, ఈ రెండు కూడా బీజేపీ కూటమి కాంగ్రెస్ కూటమిలో ఏ ఏ ప్రధాన పార్టీలు ఉన్నాయో వీళ్ళంతా వాళ్ళ స్వలాభం కోసమే ఆ పనిచేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఇన్ని రోజుల లేఖల విడుదల కానీ మావోయిస్టులు ఖండించినా కానీ బీజేపీ ప్రభుత్వాన్ని ఖండించుకుంటూ వచ్చినట్టు పరిస్థితి కాబట్టి, కానీ ఇప్పుడు బీజేపీతో పాటు కాంగ్రెస్ పార్టీని కూడా టార్గెట్ చేసినట్టు పరిస్థితి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఏ కూటమికి కూడా ఓటు వేయొద్దని చెప్పేసి కూడా ప్రధానంగా ఈ లేఖలు అయితే పేర్కొన్న పరిస్థితి కనపడతా ఉంది.
Right right Naveen, thank you.